హాయ్ అండి, welcome to R L Sarees and Vlogs అండి. ఈరోజు చూపించబోయే రెసిపీ వచ్చేసి సొరకాయ చట్నీ అండి. మా వైపు సొరకాయ బజ్జీ అని కూడా అంటారండి. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి ఇది. సొరకాయతో చేస్తారు. మామూలుగా మనం సొరకాయతో పులుసు చేసుకుంటూ రో రోటీ చపాతీలోకి తింటూ ఉంటాం కదండి. ఎప్పుడు అది తినడం బోర్గా అనిపించినప్పుడు ఈ విధంగా సొరకాయ చట్నీ చేసుకోండి, చాలా బాగుంటుంది అండ్ సింపుల్ రెసిపీ అండి. ఈ సొరకాయ చట్నీకి కావాల్సిన పదార్థాలు సొరకాయ ముక్కలు ఒక రెండు నుంచి మూడు వరకు టమాటోలు, ఆరు నుంచి ఏడు వరకు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయ ముక్కలు అండ్ కొంచెంగా కొత్తిమీర, కొంచెం పల్లీ పొడి అండి. వేయించిన పల్లీలు ఉంటాయి చూడండి, అవి పౌడర్ చేసి పెట్టుకోండి. అండ్ కొంచెంగా కల్లుప్పు అండి, కొంచెం ఆయిల్ తీసుకోండి. ఇవన్నీ వేసి సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి. అండ్ చేసే ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుందండి, చూపిస్తాను. ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకోండి, త్వరగా అయిపోతుంది. కుక్కర్ తీసుకొని అందులో కొంచెంగా ఆయిల్ ఆయిల్ యాడ్ చేయండి. ఆయిల్ కొంచెం వేడెక్కాక కొంచెంగా జీలకర్ర, కావాల్సి ఉంటే కొంచెంగా వెల్లుల్లి కూడా తీసుకోండి. నేను వెల్లుల్లిపాయలు తీసుకోలేదండి, ఇక్కడ ఓన్లీ ఉల్లిపాయ మాత్రమే యూజ్ చేశానండి. చాలా సింపుల్ రెసిపీ అండి. ముందుగా ఇలా జీలకర్ర తీసుకోండి, కొంచెంగా తీసుకోండి, ఒక హాఫ్ స్పూన్ వరకు తీసుకోండి జీలకర్ర. కొంచెం ఆయిల్ వేడెక్కాక వేసేయండి జీలకర్ర. ముందుగా మనం ఇక్కడ ఫైవ్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదండి, ఇవి ఫస్ట్ ఉల్లిపాయ వేసుకోండి. ఉల్లిపాయ వేసుకొని ఇవన్నీ డైరెక్ట్ వేసి విజిల్ ఇప్పించొద్దండి, బాగోదు, పచ్చివాసన ఉంటుందండి. ఫస్ట్ ఉల్లిపాయ తీసుకోండి, ఒక రెండు బాగా నీట్గా చెక్కు తీసేసి రెండు నుంచి మూడు ఉల్లిపాయలు తీసుకోండి. పెద్దవైతే రెండు తీసుకోండి, చిన్నవైతే ఒక మూడు వరకు తీసుకోండి. కట్ చేసిన ఉల్లిపాయలు ఇవి కొంచెం బ్రౌన్, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కలుపుతూ ఉండండి. ఆయిల్లో వేయించండి, పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. ఈ విధంగా ఉల్లిపాయలు అనేది చాలా సింపుల్ రెసిపీ అండి. చూడండి, కొంచెంగా ఉల్లిపాయలు కలర్ మారాయండి. ఇప్పుడు కొంచెం టొమాటోస్ యాడ్ చేసుకోండి. టొమాటోస్, పచ్చిమిర్చి ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకోండి. చాలా బాగుంటుందండి. ఈ చల్లని వర్షాకాలం వాతావరణంలో ఇలా చట్నీస్ చేసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఏమైనా నోటికి తినబుద్ధి కానప్పుడు కూడా ఈ విధంగా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ముఖ్యంగా చాలామంది పిల్లలు సొరకాయ తినరండి. ఈ విధంగా మీరు చట్నీలాగా యూస్ చేసి మిక్సీలో వేసేసి చట్నీ రూపంలో పెడితే పిల్లలు ఆటోమేటిక్గా తినేస్తారండి. మనం సొరకాయ పులుసు చేసి పెడితే చాలా మటుకు పిల్లలు తినరండి సొరకాయ పులుసు, అందులో ముక్కలు అసలు తినరు సొరకాయ ముక్కలు. సో ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది రెసిపీ. ఇది ఇడ్లీ కానీ, దోశ కానీ, ఉప్మా కానీ, రోటీ, చపాతీ అన్నింటిలోకి చాలా బాగుంటుందండి. కొంచెంగా కల్లుప్పు యాడ్ చేశానండి. ఇలాంటి చట్నీలకి మామూలు సన్న ఉప్పు కంటే ఇలా కల్లుప్పే చాలా బాగుంటుందండి టేస్ట్.
తర్వాత కొన్ని సొరకాయ ముక్కలు యాడ్ చేసుకోండి. మీరు ఒకవేళ లేత సొరకాయ కాకుండా ముదురు సొరకాయ అయితే ఫోర్ విజిల్స్ వరకు పెట్టండి. లేత సొరకాయ అండి. ఇంకో విషయము, ముదురు సొరకాయ అయితే పైన చెక్కు పీలర్తో తీసేయండి. లేదు లేత సొరకాయ అంటే డైరెక్ట్ అలానే ముక్కల కింద కట్ చేసి వేసేయండి. అలాగే కొంచెంగా కొత్తిమీర తీసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది కొత్తిమీర యాడ్ చేస్తే. ఈ అన్నీ వేసాం కదండి, ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చి, సొరకాయ ఇవన్నీ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయిస్తుండండి. కొంచెంగా పసుపు కూడా యాడ్ చేసుకోండి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఇందులో ఇప్పుడు మనం కుక్కర్ మూత పెడదామండి. ఇందులో వాటర్ ఎక్కువ యాడ్ చేయొద్దండి. వాటర్ ఎక్కువ యాడ్ చేస్తే చట్నీ అనేది చాలా లూజ్ అయిపోతుందండి. చట్నీ లూజ్ అయిపోతే అసలు బాగోదండి. కొంచెంగా ఆ ముక్కలు ఉన్నాయి చూడండి, సొరకాయ ముక్కలు, ఆ సొరకాయ ముక్కలు మునిగేంత వరకు వాటర్ తీసుకోండి. అంతమైన సరిపోతుందండి, అడుగు ఏమంటదు. ఆ ముక్కలు మునిగేంత వరకు తీసుకుంటే సరిపోతుంది, అడుగు అంటదు, బాగుంటుంది కూడా చట్నీ. మరీ లూజ్గా ఉండదు, అలానే మరీ గట్టిగా ఉండదు చట్నీ. మనం అన్నంలో కలుపుకునే అంత గ్రేవీలాగా వచ్చేస్తుందండి చట్నీ. కుక్కర్కి ఇంకా మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ వరకు ఇవ్వండి. రెండు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టండి. మరీ ముదురు సొరకాయ అయితే నాలుగు వరకు పెట్టండి విజిల్స్. నాకు ఇది లేత సొరకాయ అండి, ఒక టూ విజిల్స్కే అంత సాఫ్ట్ అయిపోయింది. మీరు మ్యాష్ కొంచెంగా చింతపండు వేసుకోండి, బాగుంటుంది. మ్యాషర్తో అయినా మ్యాష్ చేసుకోవచ్చు, లేదా మీకు ఒకవేళ రో రోల్లో అలా వేసుకొని దంచుకుంటామన్నా బాగానే ఉంటుందండి చట్నీ, టేస్ట్ బాగుంటుంది. లేదు టైం లేదు, మాకంత టైం లేదు, మిక్సర్లో వేసేసుకు వేసుకున్నా పర్వాలేదు, చట్నీ అయితే బాగుంటుందండి. ఇక్కడ నేను ఒక చిన్న కప్పుమైన పల్లీ పౌడర్ తీసుకున్నానండి. ఇవి వేయించిన పల్లీల పొడి అండి. ఈ వేయించిన పల్లీల పొడి నుంచి టేస్ట్ మనకు మంచిగా యాడ్ అవుతుందండి. ఇది అస్సలు స్కిప్ చేయొద్దండి. ఇలా నేను మిక్సీకి వేసానండి. ఇట్లా ఇలా వైట్ రైస్లోకి చాలా బాగుంటుందండి ఇది. టేస్ట్ చేయండి. కొంచెంగా వేడివేడి అన్నంలో కొంచెంగా నెయ్యి వేసుకొని చట్నీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయడం.